ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju Spiritual. మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర నామాలకు ప్రతిపదార్థాలు తెలుసుకుంటున్నాం కదా. శ్రీమాత్రే నమః. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూసి ఉంటే ఒక తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కానీ అంతకంటే ముందుగా మీరు నాకు ఒక చిన్న హెల్ప్ చేయండి. వీడియో ఎక్కడ కూడా దయచేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం మాత్రం చేయండి. ఓం ఓం శ్రీమాత్రే నమః. ఏడు వందల అరవై నామము త్రివర్గదాత్రి. శ్రీమాత్రే నమః. ఐదు అక్షరముల నామం. ఈ నామముతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు త్రివర్గదాత్రియే నమః అని చెప్పాలి. త్రివర్గ మూడుగా తెలుపబడు వాటిని, దాత్రి ఇచ్చినది. సాధారణంగా ధర్మార్థ కామాలు మూడింటిని త్రివర్గము అంటారు. ధర్మం అంటే డ్యూటీ అని, అర్థం అంటే యుటిలిటీ అని, కామం అంటే అకంప్లిష్మెంట్ లేదా ఫుల్ఫిల్మెంట్ అని అనువాదించాలి. ఈ మూడింటిని విశ్వం వెనుక పనిచేసే నేపథ్యమే ఏర్పాటు చేసి ఉండాలి. విశ్వంలో అన్నీ ఎలా ఉండాలో అలానే తప్ప ఇంకొక రకంగా ఉండకుండా జరగకుండా ఉంటున్నాయి. కాబట్టి ఈ లక్షణము అనే నేపథ్యము యొక్క తెలివి అనే చెప్పాలి. కానీ పొరపాటున అవి అలా ఉంటున్నాయి యాక్సిడెంటల్గా అని చెప్పకూడదు. ప్రకృతి వెనక పనిచేసే శక్తే తెలివిగా ఈ త్రివర్గాలను కూడా ఏర్పాటు చేసింది. భారతదేశంలో ఈ ధర్మ అర్ధ కామాలతో కూడిన త్రివర్గంలోని అర్ధకామాలు ధర్మోత్తరంగా త్రిభుజాకార పటములో ఎలా ఉంటుందో ఆ విధంగా ఉండేవి. అప్పుడే జీవితము ధర్మోత్తర జీవితము అవుతుంది. కానీ రాను రాను భారతీయుల జీవనము అర్ధోత్తరంగాను కామోత్తరంగాను తయారవ్వడంతో మొత్తము భారతీయ సంస్కృతి యొక్క పునాదికే దెబ్బ తగిలింది. సోర్సెస్ని ఉపయోగించడము, యూజ్ చేయడము, రీసోర్స్ని రాబట్టడము, టేప్ చేయడము తెలుసుకోవాలి. కేవలము సోర్సెస్ని తెలిసినవాడు ఉన్నవాటిని తినేస్తాడు. రీసోర్సెస్ని తెలిసినవాడు కొత్త వాటిని పుట్టిస్తాడు. ఏమీ లేని చోట సృష్టించగలగడమే రీసోర్స్ఫుల్ లక్షణము. ఏమీ లేదనిపించే చోటు నుండి ఇంతగా అన్నీ ఉన్నట్లుగా కనబడే సృష్టినిచ్చిన భగవంతుని మొట్టమొదట రీసోర్స్ఫుల్ పర్సన్గా తెలుసుకోవాలి. ఆయన ఏర్పాటు చేసినయే ఈ త్రివర్గాలు. అమ్మవారి ద్వారానే అవి పంపిణీ కాబడతాయి. కాబట్టి అమ్మవారు త్రివర్గదాత్రి అవుతుంది. మూడింటి వర్గంగా చెప్పబడు వాటిని తిన్నగా ఇచ్చినదని ఈ నామాన్ని మనం అర్థం చేసుకోవాలి. త్రయాణం ధర్మార్థ కామానాం వర్గస్స ముప్పః త్రివర్గ ధర్మ కామేర్దచతుర్వర్గాపాస మోక్షకై రిత్యమార తస్య దాత్రి వితరణ పర. ప్రతిపదార్థము త్రివర్గదాత్రి ధర్మార్థకామములను ఇచ్చునది. అమరకోశములో ధర్మార్థకామముల సముదాయమునకు త్రివర్గమనియు ధర్మార్థకామమోక్షముల సమూహమునకు చతుర్వర్గమనియు నామములు చెప్పబడినాయి. ఆ త్రివర్గము ఒసంగుట గలది ఐదు అక్షరముల నామము. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఏడు వందల అరవై ఒకటి నామము సుభగ, మూడు అక్షరముల నామం. ఈ నామముతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు సుభగాయ నమః అని చెప్పాలి. సు మంచితనము, బా వెలుగు, గా గమనము లేదా చైతన్యము లేదా నడవడిక ప్రవర్తనల వల్ల సమన్వయ స్వరూపిణి. సుభగ సౌభాగ్యము గలది. సుగుణ సౌరభం సన్నిధ్య ప్రకాశం చైతన్య వికాసం ఈ మూడింటిని తాను కలిగి ఉండడమే కాదు, ఈ మూడింటిని తనను ఆరాధించు పుణ్యస్త్రీలకు కూడా ప్రసాదిస్తుంది అమ్మవారు. అందుకని ఆమె సుభగ. సౌభాగ్యం అనే పదము ఈ సౌభాగ్యత్వము నుంచే ఉత్పత్తి అయింది. దీన్నే ఆడవాళ్ళు ఐదవతనంగా అంటే ముత్తైదువ లక్షణంగా చెబుతారు. అంటే ఇవి భర్తల ఆయురారాధాన్ని నిర్ణయించే లక్షణాలన్నమాట. అమ్మవారిని పూజించే సువాసినులకు అమ్మవారు ఈ సౌభాగ్యాన్ని ఇస్తుంది. జ్యోతిష్య శాస్త్రంలో తొమ్మిదవ భావాన్ని నైన్త్ హౌస్ శుభస్థానమని, పూర్వ పుణ్యస్థానమని, సౌభాగ్యస్థానమని కూడా అంటారు. జాతకంలో ఈ స్థానంలో శుభగ్రహాలు ఉన్నా, ఈ స్థానము శుభగ్రహాల చేత వీక్షింపబడిన వారికి జీవితము సౌభాగ్యవంతంగా ఉంటుంది. వర్తమాన జీవితం ఎలా ఉన్నా ఈ సౌభాగ్యస్థానం బాగుంటే అన్నీ పరిష్కారమై సుఖపడతారు, బాగుపడతారు. ఒకటి సౌభాగ్య స్వరూపిణి, రెండు సువాసినులకు సౌభాగ్యమును ఇచ్చినదని ఈ నామానికి అర్థము. శ్రీమాత్రే నమః. ఐదు సంవత్సరముల కన్య స్వరూపురాలు, శోభనములగు శ్రీకామము మున్నగునై కలది, సూర్యుని నియమును దుండి కార్యములను చేయు శక్తి స్వరూపురాలు, లోకత్రయమందలి చరచర రాహిత సౌభాగ్య స్వరూపురాలు. ధౌమ్యుడు కన్య ప్రకరణమందు ఐదు సంవత్సరముల కన్యకకు సుభగా అని పేరు అని చెప్పుటచే పంచవత్సర కన్య స్వరూపురాలని అర్థము. లేదా భగశబ్దమునకు శ్రీ, కామము, మహత్యము, వీర్యము, ప్రయత్నము, కీర్తి మొదలగు అర్థములు కలవు. మంగళప్రదములైన పైవన్నీయు గలది సుభగా అని చెప్పబడును. లేదా విశ్వనిఘంటువులో భగశబ్దమునకు ఐశ్వర్యము, మహాత్యము, జ్ఞానము, వైరాగ్యము, యోని, యశస్సు, వీర్యము, ప్రయత్నము, ఇచ్ఛ, ఈ ధర్మము, రవి, ముక్తి అను అర్థములు చెప్పబడినాయి. వీనిలో రవి అనగా సూర్యుడు. ఈమెచే సూర్యుడు శోభానుడయ్యెను.
కావున ఈమె సుభగాయమగును. సూర్యుడు కార్యములన్నిటినీ తన లోపలనున్న శక్తిచే తానే చేయగలుగుచున్నాడని అర్థము. విష్ణు పురాణమునందు ద్వితీయాంశమునందు శ్రీ మహావిష్ణువు యొక్క పరాశక్తియే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము అని మూడు సంఖ్యలను పేరులను పొందినది. దీనికే త్రాయి అని పేరు. త్రాయి అనగా మూడు వేదములు. ఈ త్రాయియే సూర్యుని యందుండి ప్రకాశించుచున్నది, జగత్తు యొక్క పాపమును నశింపచేయున్నది. ప్రతి మాసమందును సూర్యుడు ఎక్కడెక్కడ సంచరించునో ఈ త్రాయి అక్కడనే ఉండును. విష్ణుశక్తియే త్రాయి స్వరూపముతో సూర్యుని యందున్నదని పూర్వాహ్నము ప్రొద్దుట పది గంటల వరకు నందు ఋగ్వేదము ప్రకాశించుచుండును. మధ్యాహ్నము పది గంటల మొదలు మూడు గంటల వరకు యజుర్వేదము ప్రకాశించును. సాయహ్నమందు సాయంత్రము మూడు గంటలకు మొదలు అస్తమయము వరకు బృహద్రాత్రంతరాది సామములు ప్రకాశించుచుండును. విష్ణుమూర్తి యొక్క ఈ స్వరూపమునకు త్రాయి అను సంఖ్య. ఇది విష్ణుశక్తియే గాని సూర్యుని శక్తి కాదు. బ్రహ్మ విష్ణు రుద్రులు ముగ్గురు ఈ త్రాయిమూర్తులే. శక్తి రూపమును ధరించిన ఆ విష్ణువు ఉదయాంతస్త సమయములు లేక సర్వకాలములందు ఒక రూపముననే ఉండును. విష్ణువు కాక విష్ణువు కంటే భిన్నముగా సూర్యునకు ఏడుగురనియు సముదాయము సాధనముగా ఉన్నది. ఒకటి దేవతలు, రెండు ఋషులు, మూడు గంధర్వులు, నాలుగు అప్సరసలు, ఐదు యక్షులు, ఆరు సర్పములు, ఏడు రాక్షసులు. ఏడు రాక్షసులు. ఈ ఏడుగురికి సప్తమయ గణమని పేరు. సూర్యుని యందలి విష్ణుశక్తి చలింపకున్నను వీరు మాత్రము ప్రతి మాసము నందును సూర్యుని మార్పును బట్టి చలించుచుందురు. విష్ణుశక్తి మాసానుసారముగా సూర్యుని యందే ఉండును. లేదా మూడు లోకములలోను చరచరములందరిగాని ఆచరములందరిది గాని అగు సౌభాగ్యము రూపముగా గలది. పద్మపురాణములో ఆచర స్థావరము గత సౌభాగ్యము చెప్పబడినది. ఒకటి ఇక్షువు, రెండు తారురాజము, మూడు నిష్పావము, నాలుగు జిరాకము జీలకర్ర, ఐదు ధాన్యకము ధన్యములు, ఆరు వికృతిని పొందిన గోక్షీరము, జున్ను, పెరుగు, విరుగుడు వీనిలో దేనినైనను గ్రహించవచ్చును. ఏడు కౌసంబ పుష్పము, ఎనిమిది లవణము. వీనికి సౌభాగ్యాష్టకము అని పేరు. పద్మపురాణమందే మూడు లోకములందరి సౌభాగ్య స్వరూపము గలది. భుక్తిని ముక్తిని కలిగించుచున్నది. సుభగా అగు పార్వతిని భక్తితో సేవించిన వాడేమి పొందలేదు, అన్నిటికీ పొందుచున్నాడు. లేదా స్త్రీని భక్తితో ఆరాధించిన వారు ఏమి పొందుచుండుట లేడు అని అని పొందుచున్నారని గలదు. దీనినే స్త్రీ కూడా పార్వతీ రూపమని చెప్పబడినది. మొదటి రెండు విశేషములను సుభగా సుభగా శబ్దయుత్పత్తిని ధ్వనింపచేయుచున్నవి మూడు అక్షరముల నామము. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో కనుక మొదటిసారి ఎవరైనా చూసి ఉంటే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. Thank you.